హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూసేశారు కదండి. సో ఈ మధ్య రోజు పూజల వీడియోలు చూసి బోర్ కొట్టించాను కదా అందరికీ. మళ్ళీ అయితే మన వంటల వీడియోలు స్టార్ట్ అయిపోయాయండి. ఈరోజు మనకి ఈ సీజనల్లో దొరికే ఉసిరికాయ నిల్వ పచ్చడి, సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతోటి ఒక కిలో నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే నేను ఒక కిలో అయితే ఉసిరికాయలు తీసుకున్నానండి. ఆ కిలో ప్రకారంగా నేను మీకు కొలతలు అయితే చూపిస్తాను. ముందుగా వాటిని చక్కగా వాష్ చేసుకోవాలండి నీట్గా. దాని మీద ఉన్న మట్టి ఏమైనా ఇట్లా కొన్ని కాడల్లా ఉంటాయి కదా వాటికి, అవన్నీ తీసేసుకొని నీట్గా, సో ఎండలో కాదండి నీడలోనే ఒక క్లాత్ మీద తుడుచుకుంటూ ఆరబెట్టుకోవాలి. చూశారు కదా, నేను ఒక వన్ అవర్ అలా వదిలేసానండి ఆ క్లాత్ మీద చక్కగా తుడిసేసి. ఆ తర్వాత వాటికి నేను మనకి లైన్స్ ఉంటాయి కదండి ఉసిరికాయలకి, వాటి మీద ఘాట్లు అయితే పెట్టుకున్నానండి లైట్గా. మీ ఇష్టం పెట్టుకోవచ్చు, లేదు అంటే వదిలేయచ్చు, ఏం కాదు. మనకి అది నూనెలో మగ్గిన తర్వాత ఉప్పు కారం అనేది వెళ్ళిపోతుంది ఉసిరికాయలోకి. సో ఆ ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే ఈజీగా ఉంటుందన్నమాట, కొంచెం మసాలా అంతా ఉసిరికాయకి త్వరగా పట్టేస్తుంది. సో అందుకని అలా కొంచెం నేను ఒక టూ టై రెండు వైపులా ఘాట్లు అయితే పెట్టుకున్నానండి ఆ లైన్స్లో. సో ఆ తర్వాత అవి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ముందుగా అయితే మనకి పచ్చళ్ళలోకి ఆవాలు మెంతులు పొడి అనేది ఖచ్చితంగా కావాలి. సో నేను వన్ కిలోకి ఒక ఫైవ్ స్పూన్ ఫైవ్ స్పూన్స్ అండి, ఐదు చెంచాలు ఆవాలు, అలాగే ఒక మూడు స్పూన్స్ మెంతులు అయితే తీసుకున్నాను. అవి మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం పౌడరు. సో ఇప్పుడైతే చింతపండు అండి మెయిన్ మనకి వన్ కిలోకి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు అయితే తీసుకున్నానండి. అది చక్కగా ఒకసారి వాష్ చేసుకొని ఆ తర్వాత దాంట్లో ఉండే పీచు అంతా తీసుకొని అదైతే మనం నానబెట్టేసుకుందాము. ఇప్పుడు మన ఉసిరికాయలు అయితే నేను మీకు అంటే కొంతమందికి కిలోలా కాకుండా ఇలా కొలతలు తీసుకుంటారు కదండి, ఏదైనా మెజర్మెంట్స్ అలా చూపిస్తున్నాను అనమాట. ఏదైనా ఒక బౌల్ కానీ ఇలా గ్లాస్ కానీ తీసుకోండి. నేను ఇలా ఒక గ్లాస్ తీసుకున్నాను. మీకు ఉప్పు కారం కూడా ఇదే గ్లాస్తో మెజర్మెంట్స్ చూపిస్తాను అనమాట, ఎలా ఏంటి అనేది కొలతలు. సో ఈ గ్లాస్తో మనకైతే ఉసిరికాయలు ఐదు గ్లాసులు అయ్యాయండి. వన్ కిలో ఉసిరికాయలు ఐదు గ్లాసులు అయ్యాయి అన్నమాట. చూశారు కదా, ఇలా ఇలా కూడా కొలుసుకోవచ్చండి మనం. మామిడికాయ ముక్కలు కూడా ఇలాగే మనం కొలతలు అనేవి తీసుకుంటాం కదా. అంటే ఏదైనా ఇప్పుడు మనకి ఊర్లో అయితే మాని కానీ డబ్బా అని ఇలా అంటుంటారు కదండి, లేదంటే బౌల్స్ కానీ ఇలా గ్లాసులు చెంబులు ఇలా అన్నిటితో కొలుచుకుంటాం అనమాట మనం. దేంతో అయితే ముక్కలు ఇలా ఉసిరికాయలు కొలుచుకుంటామో దాంతో మనం ఉప్పు కారం అనే మసాలాలు కూడా అదే మెజర్మెంట్ తీసుకుంటాం అనమాట. సో కిలో లెక్క తెలియని వాళ్ళకి ఇలా చూపిస్తున్నాను అనమాట, ఈజీగా ఉంటుంది. సో చూశారు కదా, నాకు వన్ కిలో ఉసిరికాయలు అనేవి ఫైవ్ గ్లాసెస్ అయ్యాయి అనమాట.
అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు మన చింతపండు మంచిగా నానిపోయింది కదండి, దాన్ని అయితే దాంట్లో ఉండే పిప్పంతా తీసి పక్కన పెట్టేసుకొని ఇలా చక్కగా స్టవ్ సిమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇనికిపోయి మనకి గుజ్జు అనేది దగ్గర పడాలండి. అంతవరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి, పొంగిపోతుందన్నమాట. సో చూసారు కదా, అది మన మనకి ఆ వాటర్ అంతా ఇనికిపోయి జస్ట్ గుజ్జు మాత్రమే దగ్గర పడుతుంది. అప్పటి వరకు దాన్ని మనం మంచిగా ఉడికించుకొని తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే నేను వన్ కిలో ఉసిరికాయలకి నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నూనె అయితే తీసుకున్నానండి. పల్లి నూనె తీసుకోండి, ఆవకాయకి బాగుంటుంది ఎప్పుడైనా కానీ పల్లి అనేది. ఏ పచ్చడికైనా పల్లి నూనె, ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి పల్లి నూనె అనేది ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది అనమాట, మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో ఒక్కొక్కటిగా మనం ఉసిరికాయలు కిలో తీసుకున్నాను కదండి నేను, వాటిని రెండు భాగాలుగా వేసుకున్నాను. ఒకేసారి వేసుకున్నా మనకి అవి మంచిగా కుక్ అవ్వండి. ఆ కడాయిని పట్టి మనం రెండు సార్లుగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇంకా చిన్న కడాయి అయితే త్రీ టైమ్స్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా జాలి గంట తీసుకొని అవి చక్కగా అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా అడుగంటొచ్చు. ఇంకోటి ఏంటంటే అది త్వర త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది, అది కుక్ అయినట్టు మనకి తెలియదు అనమాట. ఇంకోటి అది కుక్ అయినట్టు మనం తెలుసుకోవాలి అంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చాక్తో కానీ ఫోక్ స్పూన్తో కానీ ఇలా ప్రెస్ చేస్తే కొంచెం దానిపైన అది ఇలా కొంచెం దాంట్లోకి దిగుతుందండి. సో సరిపోతుందన్నమాట. అలా మగ్గితే ఉసిరికాయ మనకి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి మనకి. అప్పుడు అవి చల్లారిన తర్వాత మంచిగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఆ తర్వాత మనం వేసే ఉప్పు కారం మసాలా అనేది ఉసిరికాయలోకి ఈజీగా వెళ్ళిపోతుంది, మంచిగా మగ్గుతుందన్నమాట. సో చూసారు కదా, అదే ప్రాసెస్లో మళ్ళీ నేను మిగిలిన కాయలు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఒక హాఫ్ కాయలు ఇలా బాయిల్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకో హాఫ్ కిలో అలా వేసుకుంటే మనకి ఈజీగా మంచిగా ఈవెన్గా అన్నీ కుక్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ చూసారు కదా, అదే ప్యాన్లో ఆయిల్ మనం ఇప్పుడు దాకా డీప్ ఫ్రై చేసాం కదా ఉసిరికాయలు, దాంట్లోనే నేను ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకొని అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసానండి. బాగుంటుందన్నమాట, ఫ్లేవర్ అంతా దిగుతుంది. అలాగే వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఒక నాలుగైదు ఎండుమిర్చి ఇలా తుంపి వేసుకోవాలి. అలాగే కడిగి ఆరపెట్టుకున్న కరివేపాకండి, తడి లేకుండా ఎక్కడ, అది ఒక గుప్పెడు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు చల్లారనిద్దామండి పక్కన పెట్టేసుకొని. సో చూసారు కదా మన ఉసిరికాయలు నేను ఇలా ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, అలా సాఫ్ట్గా అవుతే సరిపోతుందన్నమాట. పూర్తిగా అవి విడిపోయేలా అంతవరకు ఉంచొద్దు. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారిన తర్వాత మీకు ఇందాక ఏ గ్లాస్తో అయితే నేను ఉసిరికాయలు మెజర్మెంట్ చేసి చూపించానో అదే గ్లాస్తో మీకు కారం చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్కి నిండుగా, అంటే కారం తక్కువ ఉంటే ఫుల్ గ్లాస్ వేసేసుకోండి. మనకు ఐదు గ్లాసులు ఉసిరికాయలు అయ్యాయి కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది కారం. ఇది మాది కొంచెం కారం ఎక్కువ ఉంది, అందుకే నేను కొంచెం తక్కువగా వేసాను అనమాట, ఫుల్ గ్లాస్ వేయలేదు. మీకు స్పైస్ తక్కువ ఉంటే కారం మీరు ఫుల్ గ్లాస్ వేసేసుకోండి. ఆ తర్వాత ఉప్పు హాఫ్ గ్లాసే వేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, నేను మళ్ళీ ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు మీకు చూపించిన అదే కొలత ప్రకారం అవే ఉప్పు కారం నేను వేసుకున్నాను అనమాట. తర్వాత ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదు. అలాగే మనం ముందుగా మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తం వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఒకసారి గరిటెతో మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం అప్పుడు చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం ఆవుపిండి మెంతిపిండి చక్కగా ఉసిరికాయలు అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం అనమాట. సో చూసారు కదా, ఇదే మెజర్మెంట్స్తో పెట్టండి అండి, మీకు వన్ ఇయర్ వరకు పచ్చడి అస్సలకే ఖరాబ్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే అది మనం గాజు సీసాలో పెట్టుకోవాలండి, ప్లాస్టిక్ కానీ స్టీల్ వాటిల్లో పెట్టొద్దు. గాజు వాటిల్లో పెట్టడం వల్ల ఏంటంటే మనకి త్వరగా పచ్చడి ఖరాబ్ అవ్వదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇలా చింతపండు గుజ్జు కూడా వేసిన తర్వాత అది కూడా మంచిగా కలిపేసుకొని ఫైనల్గా చల్లారిన పోపు అయితే దాంట్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అనమాట. ఆ పోపు కూడా చక్కగా మొత్తం కలిపేసిన తర్వాత అది మనం ఒక టూ are three days ఇప్పుడు మనం పచ్చడి ఏ గిన్నెలో ఏ బౌల్లో బేషన్లో అయితే కలుపుకున్నామో దాంట్లో ఒక మూత పెట్టేసుకొని అలాగే ఉంచేయాలండి. అంటే తర్వాత రోజు కలుపుకుంటూ ఉండాలి దాంట్లోనే మనం ఒకసారి, అంటే ఉప్పు కారం సరిపోయిందా, అలాగే నూనె ఏమన్నా తక్కువైందా అట్లా చూసుకొని, ఒకవేళ నూనె తక్కువైతే మనం తర్వాత కలుపుకోవచ్చండి, ఏం కాదు. మ్యాక్సిమం ఏంటంటే మనం వేసిన నూనె సరిపోతుంది, మనకి పచ్చడి మంచిగా ఊరేకుంది, నూనె కూడా పైకి తేలుతుందనమాట. నేను మీకు చూపిస్తాను ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత పచ్చడి ఎలా ఉంది, నూనె ఎంత పైకి తేలింది ఏంటి అనేది. సో చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టేసుకోవాలన్నమాట పక్కన. ఆ తర్వాత మనం మీరు కావాలి అంటే కొంచెం స్పైస్ కానీ ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకున్న తర్వాత. ఇప్పుడైతే నాకు ఈ ఉప్పు కారం మసాలా అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ముక్కకు కూడా మనకి ఉసిరికాయకు కూడా అది మొత్తం దానికి ఊరిన తర్వాత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో సరిపోతుందండి. ఇంకోటి ఇది చలికాలం కాబట్టి కొంచెం ఒక చిన్న జాడీలో పక్కన పెట్టేసుకొని ఒక డబ్బాలో మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక టెన్ డేస్ తర్వాత మనకి బూజు కూడా అస్సలకి రాదండి. అంటే చలికాలం కాబట్టి కొంచెం డౌట్ ఉంటుంది, చలికాలం పచ్చళ్ళు బూజు వస్తాయని అనుకుంటుంటారు చాలామంది. హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, మనం కావాల్సినంత బయట పెట్టేసుకొని. సో మీకు ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మీకు పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఆయిల్ చూసారా ఎంత బాగా పైకి తేలిందో. త్రీ డేస్ తర్వాత నేను చూపిస్తున్నానండి ఇది మీకు. ఇప్పుడు చక్కగా దీన్ని మనం ఒక మంచి జాడీలో కానీ గా గ్లాస్ జార్లో కానీ పెట్టేసుకోవచ్చు అనమాట.
ఎంత బాగుంది కదా, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, కర్రీ కూడా అవసరం లేదు. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఎలా తింటామో అలాగే ఏ సీజన్లో దొరికే ఇలాంటి కాయలతో మనం పచ్చడి అనేది పెట్టుకోవాలండి. సమ్మర్లో మ్యాంగోస్ ఎలాగో ఈ సీజన్లో ఉసిరికాయలు అలా అనమాట మనకి. సో చూశారు కదండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.